హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి Sunday Vlog అనమాట. సండే రోజు షూట్ చేసింది. దేవునికి పెట్టిన పూలు చూసారా ఎంత బాగున్నాయో. సో యాక్చువల్లీ ఇవి శనివారం మార్నింగ్ పెట్టిన పూలు అనమాట. ఆ రోజు సాయంత్రం కూడా దీపారాధన చేసుకున్నాను, కానీ పూలు తీయబుద్ధి కాలేదు, అందుకని తీయలేదు. ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, కింద మాత్రమే తీసేసాను, మిగతావన్నీ అలానే ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో ఎంత బాగుందో అని చెప్పి చెప్తున్నాను. సో టైం వచ్చేసి ఎయిట్ కావస్తుంది. ఇంకా సండే కూడా తొందరనే లేచేసాను అనమాట, ఎందుకంటే మేము మండే ఊరికి వెళ్తున్నాము. సో మీరు ఈ వ్లాగ్ చూసే టైంకి మేము స్టేషన్ కూడా బయలుదేరిపోతాము కాబట్టి కొంచెం ప్యాకింగ్ ఉంది, కొంచెం షాపింగ్ ఉంది అని చెప్పేసి ఇంకా బట్టలు ఉంటే అవన్నీ వేసేసుకొని ఆరేసుకొని మడత పెట్టుకోవాలి కదా అని చెప్పేసి తొందరగా లేచేసామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. అండ్ మా వారికి కొంచెం ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఇందులో ఈ గిన్నెలో అయితే నైట్ అన్నం ఉంది, పెరుగు తోడేసాను. తర్వాత ఫస్ట్ అయితే బట్టలు ఆన్ చేసేసాను. అమ్మయ్య, వరుణదేవుడు కొద్దిగా కరుణించాడు. సో మంచిగా కొంచెం వెళ్తూ వస్తుంది, ఎండగొట్టింది. అందుకని నిన్న రెండు సార్లు బట్టలు వేసేసాను, మంచిగా ఆరబెట్టేశాను. ఎందుకో ఈ ఎండను చూడగానే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్కి ఎక్కడలేని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది, అమ్మయ్య ఎండొచ్చింది అని చెప్పేసి. ఎందుకంటే హౌస్ వైఫ్స్కి ఇంకా వేరే పనే ఉండదు, తొందరగా బట్టలు వేయాలి, గిన్నెలు తోమాలి, ఇల్లు క్లీన్ చేయాలి, పిల్లలకి వంట చేసి పెట్టాలి, హస్బెండ్కి అచ్చనే పెట్టాలి, ఇదే పనిలోనే ఉంటాం మనం నిత్యం. కాబట్టి ఎండను చూడగానే అలా మనకు ఆనందం అవుతూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇంకా చాయ్ పెట్టేసి ఫస్ట్ అయితే నేను మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ లాగా ఇది తినక కూడా నేను ఒక దగ్గర దగ్గర త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. థర్స్డే నుంచి బంద్ చేశాను, మళ్ళీ సండే ఒక్కరోజు తీసుకున్నాను, మళ్ళీ మండే నుంచి బంద్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఒక త్రీ మంత్స్ వాడితే దీని రిజల్ట్ అనేది వస్తుందంట, కానీ నేను రెగ్యులర్గా వాడట్లేదండి. సో ఇంకా నెక్స్ట్ దీని ఏంటంటే దాన్ని సారీ ఏమంటారు దాన్ని, జీలకర్ర, నల్ల జీలకర్ర, వాము అండ్ సోంపు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, నల్ల జీలకర్ర కొంచెం తక్కువ తీసుకోవాలి. వీటన్నింటి కొంచెం వేయించి మిక్సీకి పట్టి పొడి చేసుకోవాలి. స్టోర్ అయి ఉంటుంది, త్రీ ఫోర్ మంత్స్ వరకు స్టోర్ అయి ఉంటుంది, అస్సలు పాడవదు. అది ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నోట్లో వేసేసుకొని నములుకుంటూ ఒకటి లేదా రెండు గ్లాసు లీటర్ వరకు వాటర్ తాగవచ్చు. కానీ నేను ఒక గ్లాసే వాటర్ తాగుతాను, నాకు అదే ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ఈ పౌడర్ని రెగ్యులర్గా వాడదాం అనుకుంటున్నాను, కానీ నాకు అసలు తీరట్లేదు. ఫాస్టింగ్ ఉన్న రోజు మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ నేను తినను, ఒక చాయ్ ఒకటే తాగుతాను. కాబట్టి నేను థర్స్డే నుంచి సాటర్డే వరకు లైన్గా నాకు మూడు రోజులు ఫాస్టింగే ఉండే, అందుకని దీన్ని స్కిప్ చేసేసాను. ఫైనల్లీ సండే రోజు తిన్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్కి మీకు ఒక హాల్ చూపిస్తున్నాను షాపింగ్ది. సో ఈ ఇది హ్యాండ్ బ్యాగ్ అనమాట, సూట్ కేస్ హ్యాండ్ బ్యాగ్, చాలామందికి తెలిసే ఉంటుంది ఇప్పుడు. సో ఇది నేను మా సిస్టర్ నాకు గిఫ్ట్ చేసింది, తను ఎక్కడికో వెళ్ళిందనమాట. సో వెళ్ళినప్పుడు నాకు కొనుక్కొచ్చింది. సో ఇది ఎందుకు చూపిస్తున్నాను మీకు అని అంటే, అందులో మంచిగా మొబైల్ పెట్టుకొని పైసలు పెట్టుకొని వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే మనం దూర ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు మనము అక్కడ ఫంక్షన్స్కి అటెండ్ అవుతే శారీస్ కట్టుకుంటాము, మంచి మంచి డ్రెస్సెస్ వేసుకుంటాం, వాటికి మంచి బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా. ఆ బ్యాంగిల్స్ని ఇలాంటి డబ్బా సూట్ కేసు హ్యాండ్ బ్యాగ్లో పెట్టినట్లయితే పగిలిపోవు, విరిగిపోవు, మంచిగా ఉంటాయి. సో ఇది బీరువాలో ఉంటే తీసేసి నేను యాక్చువల్ ఒక ఫంక్షన్ కోసము మా సిస్టర్ దగ్గరికి వెళ్తున్నాను. సో ఆ ఫంక్షన్ సంబంధించిన శారీ మీదకి బ్యాంగిల్స్ ఇందులో పెట్టుకొని ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో గిఫ్ట్ పరంగా ఎవరికైనా ఇవ్వడానికి, రిటర్న్ గిఫ్ట్స్ అంటారు కదా ఫంక్షన్స్లో, అలాంటి వాటికి ఇది చాలా బాగుంటుంది. సో ఇది మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేసేయండి. అండ్ మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి.
ఇల్లు
ఇల్లు అయితే ఎంత గందరగోళంగా ఉందంటే లిటరల్లీ, ఎందుకంటే ఊరికి వెళ్తున్నామంటే బీరువాలో ఉన్నాయి, షెల్ఫ్లో ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి, సగం సామాను మా సూట్ కేసులో హ్యాండ్ బ్యాగుల్లో కుక్కేస్తూ ఉంటాం. కాస్మెటిక్స్ పరంగా కానీ, డ్రెస్సెస్ పరంగా కానీ, టవల్స్ పరంగా కానీ, ఇంకా పర్సనల్ పరంగా కానీ. సో ఇంకా థింగ్స్ అన్ని సర్దుకుంటూ ఇల్లు అయితే చాలా గందరగోళంగా ఉండిపోయింది. అవన్నీ సర్దలేక చనిపో చచ్చిపోతున్నాను నేను. అండ్ ఫైనల్లీ ఇంటి ఎటు ఎటు పోయినా ఇంటికే రావాలి కదా. ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి మళ్ళీ గందరగోళంతో ఉండలేమని చెప్పి ఇటు ఇల్లు క్లీనింగ్ అటు అది క్లీనింగ్. అండ్ శ్రావణ మాసం వచ్చేసి అసలు ఆషాఢ మే ఏప్రిల్ లాస్ట్ వీక్లో అనుకుంటే నేను ఇల్లు దులిపాను. మే ఫస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పటి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చాక దులుపుతాం దులుపుతాం అనుకుంటే అసలు నాకు తీరట్లేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఈ టూర్ పడింది. ఇంకా టూ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ సండే వస్తాను రిటర్న్ బ్యాక్. సో వచ్చాక ముందు మెన్ సర్కిల్ అయిపోయి అయిపోయినాక ఇంక ఇల్లు క్లీన్ చేసుకోవాలని మెంటల్గా రోజు అనుకుంటున్నాను. ఇంట్లో చాలా డస్ట్ అయిపోయింది. ఆ డస్ట్ని చూసుకుంటుంటూ ఇల్లు మూడు పూటలు తింటుంటే ఎట్లనో అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఎలా ఉంటుందంటే ఇల్లు చూసి ఇల్లాలని చూడాలి అని అంటూ ఉంటారు కదా. ఆ ఇల్లు నీట్గా లేకపోతే అస్సలు మనసు పట్టదు. కానీ ఏం చేయాలో తప్పట్లేదు. ఎప్పటికప్పుడు ఈ మధ్యన చాలా త్రీ మంత్స్ నుంచి రెగ్యులర్గా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తాను వస్తున్నాను. ఇంకా రానున్నది అన్ని పండగలే కదా, వినాయక చవితి కూడా వస్తుంది, పెద్ద పండగ కాబట్టి ఇంకా ఊరి నుంచి రాగానే ముందు ఇల్లు అయితే క్లీనింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాను. అండ్ మీతో ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ఒక టాపిక్ అయితే మాట్లాడతాను కదా. ఈరోజు ఒక సెన్సిటివ్ టాపిక్ అయితే మాట్లాడుతున్నానండి, పీరియడ్స్ గురించి. పీరియడ్స్ గురించి మాట్లాడితే ఏంటిది అని అంటే, జనరల్గా చాలామంది ఫన్ ఇంట్లో ఫంక్షన్స్ ఉండడం వలన ఏదైనా గుడికి వెళ్తాము అనుకొని పీరియడ్స్ రెగ్యులర్గా రావద్దు అని దాన్ని ఆపేయడానికి కొన్ని ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు కదా. అది ట్యాబ్లెట్స్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాంటి ట్యాబ్లెట్స్ అస్సలు తీసుకోవద్దండి, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవన్నీ చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, ముఖ్యంగా సైన్స్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. కానీ అయినా కూడా కొన్ని తప్పని పరిస్థితుల్లో ఏదైనా పూజ చేయించుకుంటున్నాము, ఆ తర్వాత ఏదైనా గుడికి వెళ్తున్నాము, అందరితోనే వెళ్తున్నాం, ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాం, ఆ ఫ్యామిలీ ఫంక్షన్లో మనం ఉండాలి అని చెప్పి ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. అది అస్సలు కరెక్ట్ కాదు. హెల్త్ పరంగా అమ్మాయిలకి చాలా దెబ్బతింటుంది. యూట్రస్ పరంగా కానీ, ఇంకా హెవీ బ్లీడింగ్ పరంగా కానీ, నువ్వు బాడీ పెయిన్స్ పరంగా కానీ. సో దయచేసి అలాంటి ట్యాబ్లెట్స్ని వేసుకోవద్దు. సో ఎందుకు ఇలా అంటున్నానంటే ఇప్పుడు నేను వెళ్తున్న ఫంక్షన్ కూడా మా సిస్టర్దే. మా సిస్టర్ కూడా ఇప్పుడు ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. కానీ నేను తనకి తనకి తెలుసు అవి మంచివి కాదు అని. ఇది కాకుండా నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలామంది నోటి వాళ్ళ నోటి ద్వారా నేను విన్నాను వేసుకుంటున్నాము అని చెప్పి. కానీ ఇంతవరకు నేను ఆ ట్యాబ్లెట్ చూడని కూడా చూడలేదు. నేను అలానే ఉంటాను, ఎందుకంటే అది వచ్చే టైంకి వస్తే అయ్యే టైంకి అవుతుంది. నాకు తీరినప్పుడు నేను అది చేస్తాను. ఒకవేళ పండగలకి నాకు కుదరలేకపోతే నేను నా హస్బెండ్తోని పూజారాధన కంప్లీట్ చేయించుకుంటాను. కానీ ఆ ట్యాబ్లెట్స్ అస్సలు వేసుకోవద్దు. మీకు చెప్తున్నాను, చాలామంది ఇప్పుడు యూత్ ఇప్పుడు చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎఫెక్ట్ అవుతున్నారు, లోన్ అవుతున్నారు. దయచేసి ఇలాంటి ట్యాబ్లెట్స్ వేసుకోకండి. ఎందుకంటే నా కళ్ళారా కొంతమందిని చూసాను నేను, యూట్యూబ్లో కూడా యూట్యూబర్స్ని కూడా చూసాను, వాళ్ళ వ్లాగ్స్ పెడుతూ ఉంటారు కదా, చూసాను అనమాట. సో అందుకే చెప్తున్నాను. సో that's the topic ఈరోజు. ముఖ్యంగా లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండండి ఆ ట్యాబ్లెట్స్తోనే. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి బట్టలు అయిపోయాయి, ఎండ మంచిగా కొడుతుంది. సాగా ఫట్ట ఫట్ట పైకి వెళ్ళి బట్టలు ఆరేసాను. ఎండ చూడగానే ఒక ఆనందం కలుగుతుంది మనసుకి. ఎందుకంటే ఒక నాలుగైదు రోజుల నుంచి వరుసగా వారం రోజుల నుంచి వచ్చే వర్షాలకి ఎండను చూడగానే మస్తు తృప్తి అనిపించింది. ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చేసాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా శనివారం పూజ అయిపోయినాక ఆదివారం మార్నింగ్ కూడా మళ్ళీ నేను నార్మల్ పూజ చేసుకుంటాను అనమాట వెంకటేశ్వర స్వామికి. శనివారం ఉదయం చేసుకుంటాను, వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతం చేసేటప్పుడు సాయంత్రం చేసుకుంటాను, మళ్ళీ ఆదివారం పొద్దున చేసుకుంటే నాకు ఒక వారం లాగా నేను లెక్కేసుకుంటాను. అలా అని రూల్ ఏం లేదండి, అలా చేయాలని ఏం లేదు. శనివారం అయిపోయింది, ఆదివారం డేట్ వచ్చింది, ఏం చేస్తాం, చేయలేం కదా. ఏదో నా చదస్తం కొద్దీ నేను అలా చేసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఒక షాపింగ్ హాల్ మీతో చూపిస్తున్నాను. ఇది వెస్ట్ బెల్ట్ అండి. సో ఇది నేను మీషోలో పర్చేస్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ పడింది. సిల్వర్ కలర్లో తీసుకున్నాను. ఎంత నడుము ఉన్నా కూడా నడుముకి కరెక్ట్గా సరిపోతుంది. దీని యొక్క లింక్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడుగుతాను. చాలా బాగుంది సిల్వర్ కలర్లో. ఆల్రెడీ నా నా దగ్గర దీని కాంబినేషన్లో టూ ఫెస్ట్ బెల్ట్స్ ఉన్నాయి, yellow and red colour. And ఇప్పుడు నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, ఊరికి వెళ్తున్నాను. ఒక ఫంక్షన్కి సంబంధించి ఆ చీర మీదకి మ్యాచ్ అవుద్దని తీసుకున్నాను అనమాట. ఆడవాళ్ళకి ఇవే కావాలి కదా, అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలి అని చెప్పి, సో అందుకని తీసుకున్నాను. చాలా బాగుంది. సో దీని యొక్క షార్ట్ కూడా తొందరలోనే సపరేట్గా పోస్ట్ చేస్తాను. మీషోలో నైంటీ పర్సెంట్ నేను పర్చేజ్ చేసిన అన్నీ కూడా మంచిగానే వచ్చాయి నాకైతే. సో మీకు మీషో షాపింగ్ హాల్ గురించి ఉన్న అనుభవం కామెంట్ చేయండి. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కదా అని చెప్పేసి కొద్దిగా చాయ్ తీసుకుంటున్నాను. సో నైట్ సాటర్డే నైట్ కొంచెం ఆ రోజు పెసరపప్పు పాయసం చేశాను కాబట్టి సో పెసరపప్పు పాయసం తిని ఒక అరటిపండు తిని పండుకునేసరికి ఇంకా మార్నింగ్ అయ్యేసరికి ఆకలేస్తుంది. సో అందుకని ముందు చాయ్లో ఒక రెండు పార్లేజీ బిస్కెట్స్ తీసుకొని చాయ్ తాగుతున్నాను అనమాట. ఆ తర్వాత నా స్టైల్లో సేమియా ఉప్మా. సో ప్రతి ఒక్క వ్లాగ్లో నేను ఒక రెసిపీని, ఒక ఒక మంచి టాపిక్ని, అలాగే ఒక షాపింగ్ హాల్ని చూపించడమే నా వ్లాగ్ స్పెషాలిటీ. సో సోది సుత్తి ఉంటుంది టోటల్ వ్లాగ్లో, అందుకని చెప్పేసి సో నేను ఒక రెసిపీని షేర్ చేస్తాను, అలాగే ఒక షాపింగ్ హాల్ నుంచి చేసింది ఏమైనా ఉంటే చూపిస్తాను, లేదా నా దగ్గర ఏదైనా కొత్త వస్తువులు తీసుకుంటే దాని గురించి మీతో డిస్కస్ చేస్తాను, ఏదైనా ఒక కంటెంట్ ఉన్న టాపిక్ గురించి డిస్కస్ చేస్తాను. కాబట్టి సో ఈరోజు పియర్స్ గురించి చెప్పాను, అలాగే వెస్ట్ వరల్డ్ గురించి నేను షాపింగ్ చేసింది చూపించాను. ఇప్పుడు రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా ఆల్రెడీ మన అందరికీ తెలుసు. బట్ నేనేంటంటే సేమియా ఉప్మాలో కొంచెం ఒక మ్యాగీ కూడా చేస్తాను అనమాట. మ్యాగీ వేయడం, ఆ మ్యాగీ మసాలా వేయడం వల్ల, కలిపి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చాలాసార్లు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఒక్కసారి ఈసారి సేమియా ఉప్మా బాంబేన్ ఉప్మా చేసినప్పుడు అందులో ఒక ఫోర్టీన్ రూపీస్ మ్యాగీ కూడా వేసి వేయండి, చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ మిక్స్డ్ వెజిటబుల్స్ అన్నీ వేసుకున్నాను. నూనె వేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, తర్వాత టమాటా, ఆలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత కూరగాయల ముక్కలు ఫ్రై అయినాక ఎసరు సరిపడా వాటర్ని పోసేసి వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం షుగర్ వేయడం వల్ల అన్ని టేస్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అవన్నీ వేసేసుకొని తర్వాత ఇందులోకి రోస్టెడ్ సేమియా వేస్తున్నాను. ఎప్పుడైనా సేమియా వేయించింది సేమియా ఉప్మాలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు సేమియా అలాగే ఒక మ్యాగీ వేసుకుంటున్నాను. సో ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత దమ్ పెట్టేసేయాలి. మంచిగా ఉడికింది అనుకున్న తర్వాత దించే ముందు కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇందులో ఆలుగడ్డ, క్యారెట్ ముక్కలు వేయడం వల్ల సేమియా ఉప్మా మంచి వెజిటేబుల్ ఉప్మా లాగా అవుతుంది, చాలా బాగుంటుంది. ఉప్మాని ఉప్మా లాగానే తినాలి నాకు తెలుసు, బట్ ఏంటంటే సేమియా ఉప్మాలా ఇన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తే యమ్మీగా ఉంటుందండి, ట్రై చేయండి. సో మ్యాగీ మ్యాగీ మసాలా వేసుకోవడం వల్ల ఆ ఉప్మాకి మరింత టేస్ట్ వస్తుంది. సేమియా ఉప్మాకి లవర్స్ ఉన్న వాళ్ళు ఈ విధంగా మ్యాగీ వేసి చేయండి, మస్తు ఇష్టపడతారు. సో అదనమాట సండే బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా సేమియా ఉప్మా చేసేసుకొని యమ్మీ యమ్మీగా తినేసాము. నాకు చిన్నప్పటి నుంచి ఏదైనా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో సేమియా ఉప్మా ఒకటి. కానీ నా చిట్టి తల్లికి అసలు ఉప్మాలు పోవట్లేదు, అందుకోసం అని ఈ మధ్య నేను చెయ్యట్లేదు. సేమియాతోని స్వీట్ రెసిపీ చేస్తే తింటుంది కానీ ఉప్మా చేస్తే తినట్లేదు. ఇంకా ఫైనల్లీ ఇంక ఇదే చేసేసాను ఈరోజు. ఆ తర్వాత ఇంకా ప్యాకేజ్ సదురుకుంటూ సూట్కేస్ సదురుకుంటూ కూర్చుండిపోయి చాలా లేట్ అయిపోయింది. తర్వాత మా వారు మటన్ తీసుకొచ్చేసారు, మటన్ వండుతున్నాను అనమాట. సో మటన్ నార్మల్గా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్యాన్ పెట్టుకొని అందులోకి కొన్ని గరం మసాలా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత టమాటా ముక్కలు, కడుక్కున్న మటన్, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా, జీలకర్ర పొడి, గరం మసాలా వేసేసి ఇంకా కర్రీ చేసేస్తున్నాను. ఎంత పనిలో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మస్ట్ అండ్ షుడ్గా మనకు కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఫుడ్ ఇలా ఇలానే తినాలి అని చెప్పేసి, అందుకనే బగారా రైస్ చేసేసాను అనమాట. So bagara rice with mutton కర్రీతోని తినేసాం. ఈ మధ్యన చాలా కాలం నుంచి కీమా చికెనే ఎక్కువ తింటున్నాం, అందుకనే ఈరోజు మటన్ తెచ్చుకొని తినేసాం అనమాట. సో ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇది వచ్చేసి పేపర్ సోప్స్, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. జర్నీలో కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే హ్యాండ్ వాష్ పెట్టుకుంటే సరిపోతుంది. బట్ ఏంటిదంటే పేపర్ సోప్తో కొంచెము వాటర్ పెట్టుకుంటే నురుగు వచ్చేస్తుంది. అసలు నాకు కూడా తెలియదు, నా చిట్టి తల్లికి తెలుసు. తను మీషోలో బుక్ చేయమంటే చేశాను.
బాగున్నాయి. మీ ఇవి జర్నీ పర్పస్ ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్కి చాలా బాగుంటాయి. లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో తర్వాత సాయంత్రం మధ్యాహ్నం కొంచెం నాప్ తీసుకున్నా, అంటే అలా జస్ట్ ఒరిగాము. అంతా నాకు సర్దడమే సరిపోతుంది పొద్దున్న నుంచి. తర్వాత సాయంత్రం వేడివేడి చాయ్ తాగేసేసాము. అండ్ మండేకి కూరగాయలు కట్ చేసి పెట్టాను. మండే మేమైతే ఊరికి వెళ్తున్నాం. మేము నిమ్మకాయ పులిహోర అండ్ నైట్ డిన్నర్లో నైట్ అంతా జర్నీ ఉంటుంది. డిన్నర్లోకి మెంతి చపాతీ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా మార్నింగ్కి రేపు మార్నింగ్ మా వారి కోసము టమాటా కొంచెం పన్నీర్ ఉంది, పన్నీర్ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. అండ్ తర్వాత ఇది ఇడ్లీ పిండి అనమాట, మండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో ఫర్మెంటేషన్ పెట్టేశాను. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే రెండు కప్పుల నేను రవ్వ తీసుకొని కడిగి పెట్టేశాను. అండ్ ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ నైట్ డిన్నర్లోకి సేమ్ మళ్ళీ వైట్ రైస్ వండుకొని మటన్తోని డిన్నర్ కానీ చేసామన్నమాట. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పండుకోవడమే. ఎంత లగేజ్ ఉందంటే లిటరల్లీ టెన్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు కాబట్టి ఆ గృహప్రవేశానికి కానీ మనం పెట్టాల్సిన సామాన్లు అవన్నీ కూడా మేమే తీసుకెళ్తున్నాం ఇక్కడ నుంచి. కొన్ని స్వీట్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక అక్కడ వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను సాధ్యమైనంత వరకు షూట్ చేస్తే. సో తర్వాత ఇవంతా ప్యాకేజ్ అనమాట. ఇంత ప్యాకేజ్ అంతా కూడా మేము తీసుకెళ్తున్నాము. పది మా హ్యాండ్ బ్యాగ్స్తో సహా పది బ్యాగులు ఉన్నాయి. సో మేము చూపిస్తున్న ఇప్పుడు రెడ్ కలర్ బ్యాగ్లో వచ్చేసి కొన్ని బెడ్షీట్స్ అవి పెట్టుకున్నాము. మేము తీసుకు మేము వెళ్ళేది టూ టైర్ ఏసీ అయినప్పటికీ వచ్చేటప్పుడు స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నాము అందుకే. సో రెండు సూట్ కేసులు మమ్మీది మాది, ఆ తర్వాత ఇంకోటి ల్యాప్టాప్ బ్యాగు, ఆ తర్వాత ఒక బ్యాగ్లో పాత నా చీరలు పంపించేస్తున్నాను ఊరికి, నేను కట్టుకోవట్లేదు అక్కడ వరకు ఇచ్చేయమని మా సిస్టర్కి చెప్దామని. తర్వాత నైట్ వేర్స్, తర్వాత ఒక చాప తను ఎప్పుడో కొనుక్కుంది ఇక్కడికి వచ్చినప్పుడు, ఇంకా చాప కూడా తీసుకెళ్తున్నాము. ఈ రెండు డబ్బాలు వచ్చేసి ఏంటంటే ఇందులో కొన్ని స్వీట్ హాట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా సామాను లగేజ్ తీసుకెళ్ళాల్సిన, అసలు ఎట్లా వెళ్తామో ఎలా రీచ్ అవుతామో కూడా నాకు అర్థం కావట్లేదు. వితౌట్ మా డాడీ మేము సెకండ్ టైం వెళ్ళడం చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది నాకైతే. ఎలా వెళ్తామో ఎలా వస్తామో, వచ్చేదాకా వెళ్ళేదాకా భయ భయంగానే ఉంటుంది. So that's the vlog of Sunday అండి. సండే వ్లాగ్ ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. మండే వ్లాగ్ మేము వెళ్ళేదంతా కూడా నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను. సో వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ప్లీజ్ అస్సలు మీరు కూడా పీరియడ్కి సంబంధించిన టాబ్లెట్స్ పోస్ట్పోన్ చేయాల్సి అనుకున్న టాబ్లెట్స్ అస్సలు వేసుకోకండి. కొంత కొంతమందిని చూసాక ఆ టాపిక్ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. ఇది నేను రీసెంట్గా ఎగ్జిబిషన్లో తీసుకున్న హ్యాండ్ బ్యాగ్ అనమాట. Just two hundred rupees. ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకెళ్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరొక షార్ట్ అండ్ వీడియోతో బ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye bye, నమస్తే.